నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ రోజు పొన్నెకల్ గ్రామంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా అయ్యప్ప ఫైనాన్షియల్ సర్వీస్ మరియు మోహన్ సాయి బైక్ జోన్ వారి సౌజన్యంతో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉమ్మడి ఖమ్మం జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంటు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గింజల నరసింహారెడ్డి. ఈ సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించి అనంతరం క్రీడా జట్లను, క్రీడాకారులను పరిచయం చేసుకుని క్రికెట్ బ్యాటింగ్ చేసి ఆటను ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో క్రీడాకారులను, క్రీడా అభిమానులను ఉద్దేశించి మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గింజల నరసింహారెడ్డి మరియు మండల కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ దమ్మలపాటి సత్యనారాయణ మాట్లాడుతూ ఉమ్మడి ఖమ్మం జిల్లా స్థాయిలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ ప్రథమ స్థాయి 20,116 మరియు షీల్డ్, రెండవ బహుమతి 10,116 రూపాయలు మరియు షీల్డ్ ఇవ్వడం జరుగుతుందని, ఈ టోర్నమెంట్లో జిల్లాలోని అనేక టీంలు పాల్గొనాలని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కామేపల్లి సొసైటీ అధ్యక్షులు గుజ్జలపూడి రాంబాబు, మాజీ ఎంపీటీసీ సభ్యులు నల్లమోతు లక్ష్మయ్య, రామ్రెడ్డి, జగన్నాథ్ రెడ్డి, పుట్ల శ్రీకాంత్, అపన పిచ్చయ్య, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు మల్లెల వసంతరావు, యూత్ కాంగ్రెస్ నాయకులు వల్లభనేని అశోక్, మాజీ వార్డు మెంబర్ శిలసా గర్పు నాగేశ్వరరావు, గంగారపు భాను, దండుగుల నాగయ్య, ఇల్లందు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మాలోతు ప్రేమ్ కుమార్, ఆలేటి కిరణ్, అంబేద్కర్ యూత్ సభ్యులు మాలపుల గోపీకృష్ణ, మాలపోలు చంద్రశేఖర్, మాలపోలు సునీల్, లింగరాజు, బొరిగొర్ల నవీన్, దండం శ్రీకాంత్, క్రీడాకారులు, క్రీడా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పైకేయండి.
ఇటు చీఫ్ గెస్ట్ తో సెకండ్ తీసుకోవాలి captain.
Okay.
Service and Mohan Sai service వాళ్ళు ఈ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. వారికి మా యొక్క టీం తరఫున కృతజ్ఞతలు. ఆ యొక్క స్పాన్సర్ తీసుకొచ్చినటువంటి మండల అధ్యక్షులు అయినటువంటి గింజల నరసింహారెడ్డి గారికి కూడా మా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు ముఖ్య అతిథి గింజల నరసింహారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన పొన్నెకల్ గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమం ప్రారంభోత్సవానికి మన అతిథిగా ఇచ్చేసినటువంటి మా మండల వర్కింగ్ ప్రెసిడెంట్ దమ్మలపాటి సత్యం గారికి, అలాగే కామేపల్లి సొసైటీ ఉపాధ్యక్షులు గుజ్జలపూడి రాంబాబు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి శిలాసర్వ నాగేశ్వరరావు గారికి, నాగయ్య గారికి, అలాగే గ్రామ శాఖ అధ్యక్షులు మల్లెల వసంతరావు గారికి, భాను గారికి, అలాగే యూత్ నాయకులు అశోక్ గారికి, అలాగే ప్రేమ్ కుమార్కు, కిరణ్ గారికి, అలాగే గ్రామస్తుల గ్రామ నాయకులకు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన క్రీడాకారులకు, క్రీడాభిమానులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ప్రతి సంవత్సరం కూడా మరి మన గ్రామం నుంచి అంబేద్కర్ యూత్ యువక మండలి వారి ఆధ్వర్యంలో మరి రేపు 14వ తారీఖు అంబేద్కర్ జయంతి సందర్భంగా పురస్కరించుకొని మరి గేమ్లు పెట్టాలని నా దృష్టికి తీసుకురావడం వెంటనే మరి ఖమ్మంలో ఉన్నటువంటి మా పార్టీకి సంబంధించిన వాళ్ళు మన ఊట్కూరు కోట శ్రీకాంత్ గారిని చెప్పిన వెంటనే వారు అయ్యప్ప ఫైనాన్స్లో చేస్తారు మేనేజర్గా. మరి వాళ్ళ మేనేజ్మెంట్ని ఒప్పించి మరి ఫస్ట్ ప్రైజు 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పిన వెంటనే వాళ్ళ మేనేజర్ వారిని ఒప్పించి మరి దీనికి మనకి ఒప్పుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన ముచ్చర్ల మా కాంగ్రెస్ నాయకులు అప్పర్ పీచే గారు సెకండ్ హ్యాండ్ షోరూమ్, మరి మోహన్ సాయి బైక్ షోరూమ్ ఉండే, మరి వారికి చెప్పాను వెంటనే సెకండ్ ప్రైజు 10,000 రూపాయల ప్రైజ్ మనీని అన్న గిఫ్ట్ని ఇవ్వటం ఇస్తానని ఒప్పుకున్నందుకు వారికి కూడా మరి మా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క క్రీడాకారులు మనం ఏర్పాటు చేసుకుంటాం, అందరినీ డొనేట్ చేసుకొని మరి గతంలో కూడా బోడపూడి రాజా గారు కూడా మనకి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి యువకులు మరి అంటే ఎలాంటి ఘర్షణ వాతావరణం లేకుండా మరి ఈ యొక్క క్రీడల్ని మరి దాదాపు 10-15 రోజులు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం సంతోషం. మరి గతంలో లాగే ఇప్పుడు కూడా మరి మంచి వాతావరణంలో ఈ క్రీడలు నడవటానికి సహకరించాలని కోరుకుంటూ వారికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి దీని స్ఫూర్తి తీసుకొని కూడా మనం ముందు ముందు కూడా పెద్ద ఎత్తున కూడా మనం ఏర్పాటు చేసుకోవాలంటే మరి మీరు మంచిగా ఇక్కడ గేమ్స్ ఆడిపిస్తేనే మరి మేము కూడా సహకరించడం జరుగుతుంది చెప్పట్టి మరి ఎలాంటి గొడవలు ఘర్షణలు లేకుండా మరి ఈ యొక్క టోర్నమెంట్ నడిపించాలని కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చిన క్రీడాకారులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని, ఎందుకంటే మరి ఈ క్రీడలు పెట్టుకుంటేనే మనకి కూడా పరిచయాలు ఏర్పడతాయి. మరి ఈరోజు దైనందిన జీవితంలో మరి క్రీడలు ఆడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మరి మానసిక ఉల్లాసంతో పాటు మన దృఢంగా ఆరోగ్యంగా ఉండాలంటే మనకి క్రీడలు అనేది చాలా ఉపయోగం కాబట్టి మరి దీని అందరినీ మీరు కూడా పాల్పంచుకోవాలని కోరుకుంటూ మమ్మల్ని ఇన్వైట్ చేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు చేసినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.